ప్రభునామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం ఆరాధించే దేవుడు సర్వశక్తి గల దేవుడు. నీ ప్రాబ్లం ఏదున్నా, నీ సమస్య ఏదున్నా, ఏ బంధకంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా తప్పకుండా నీకు జవాబిచ్చే దేవుడు, ప్రతి సమస్య నుంచి విడిపించే దేవుడు. ఆయన దగ్గర ఎలా ఉన్నావు? ఆయన యందు విశ్వాసం కలిగి ఉండు, నమ్మకం కలిగి ఉండు, తప్పకుండా నిన్ను దర్శించబోతున్నాడు, తప్పకుండా నీకు విజయం ఇవ్వబోతున్నాడు. చూడండి, ఒక మంచి ఒక ప్రార్థనా పరురాలంట ఒక స్త్రీ. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఆ స్త్రీ గంటల తరబడి ప్రార్థించేదంట. ఆ గంటల తరబడి ప్రార్థించి ఆరాధించి వాక్యం ధ్యానించేదంట. కానీ ఈ యొక్క స్త్రీని చూసి అందరూ చాలా మంచిగా అనుకునేవారు, ఎంత భక్తి పరురాలు, ఎంత బాగా ప్రార్థన చేస్తా ఉంది, ఎప్పుడు దేవుని సన్నిధిలో గడుపుతా ఉంటుంది అని ఆమె చూసిన వారందరూ ఆనందించేవారు. కానీ ఎంత చేసినా కూడా 7 కల్లా ఆమె ఇంటికి వెళ్తుందంట. చూసిన వాళ్ళంతా ఈమె ఎంత ప్రార్థన చేసినా 7 కల్లా ఇంటికి వెళ్తా ఉంది అని అనుకునేవారు. ఒకసారి చూసి ఆమెను ఒక స్త్రీ ఫాలో అయిందంట. ఈమె 7 గంటలకి ఇంట్లోకి వెళ్ళి ఏం చేస్తుంది అని ఫాలో చేస్తే ఇంటికి వెళ్ళిందంట. ఈ స్త్రీ ఇంట్లోకి వెళ్ళి ఏం చేసింది తెలుసా? వెంటనే టీవీ ఆన్ చేసింది. 7 గంటలకు వచ్చే సీరియల్ అంటే ఈమెకు ప్రాణం అంట. చూసారా భక్తి? అర్థమవుతుందా? మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 1వ వచనం, బుక్కావాని తైలంలో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. దేవునికి స్తుతి కలుగును గాక. ఎంత భక్తి పరులు చూడండి, కానీ సీరియల్ చూడకుండా ఉండలేదంట. ఆ సీరియల్ అంటే ప్రాణం అంటాం. ఆమె చూసి, ఆమె లోపలికి వచ్చి చూసి షాక్ అయిపోయింది. ఇంత ప్రార్థన చేస్తావు, ఇంత ఆరాధన చేస్తావు, దేవుని వాక్యాన్ని చదువుతానే ఉంటావు, నువ్వేంటి ఇలా అంటే, అమ్మా సీరియల్ అంటే నాకు ప్రాణం తల్లి, నేను ఉండలేనమ్మా సీరియల్ చూడకుండా. చూడండి, మనం ఎంత భక్తి చేసినా ఒక చిన్నది లోక సంబంధమైన మన హృదయంలో ప్రవేశపెట్టినప్పుడు నీ భక్తి అంతా చెడు వాసన కొడుతుంది, నీ భక్తి అంతా పాడైపోతుంది. ఒక్కటి చాలు, నీకు ఆ సీరియల్ ఒక్కటి చాలు. ఆమె జీవితంలో ఎంత ప్రార్థన చేసినా, ఆమె ప్రార్థన, ఆమె ఆరాధన, ఆమె చేసే వాక్య ధ్యానం అంతా కూడా ఏమైంది? కంపు కొడతా ఉంది. భయంకరమైన స్మెల్. దేవునికి ప్రార్థనా ధూపం కంపు కొట్టేదిగా పంపిస్తా ఉంది. ఈరోజు అలాంటి వారు ఉన్నారు మీ మధ్యలో. జాగ్రత్త అండి. నువ్వు ప్రార్థన చేసి స్తుతించి మరి ఆరాధించినా లోక సంబంధమైన వాటికి ఎప్పుడైతే నువ్వు ఆహ్వానిస్తావో నీ హృదయంలోకి, నీ భక్తి అంతా చెడు వాసన కొడుతుంది. ఇక్కడ పరిమళ తైలంలో ఈగలు పడటం చేత ఆ పరిమళ వాసన అంతా కంపు కొడతా ఉన్నది. ఆ ఈగ ద్వారా మంచి వాసన ఏమైంది? ఈగ ద్వారా చెడు వాసన. ఈరోజు నీ భక్తి చెడు వాసన కొట్టకూడదు. ఆరాధిస్తున్నావా? ఆరాధించు. ప్రార్థిస్తున్నావా? ప్రార్థించు. వాక్యం ధ్యానిస్తున్నావా? భక్తి గల మార్గం నడుస్తున్నావా? ఏదో ఒక దానికి నీ హృదయంలో చోటిస్తున్నావేమో జాగ్రత్త. నీ భక్తి అంతా కంపు కొట్టేదిగా ఉంటుంది. నీ ప్రార్థన అంగీకరించబడదు, నీ ఆరాధన అంగీకరించబడదు. దేవుడు చేసే భక్తి యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండు.
పరిమళ వాసనగా నువ్వు దేవునికి కనిపించినప్పుడు ఆ వాసన అనేకులకు వ్యాపింపజేసి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అందరికీ ప్రయోజనకరంగా మారుస్తాడు, నిన్ను దీవిస్తాడు. కాబట్టి భక్తి విషయంలో జాగ్రత్తగా ఉండు, కంపు కొట్టనివ్వకు, పరిమళ వాసన వెదజల్లే జీవితాన్ని నువ్వు జీవించు. అప్పుడు నిన్ను బట్టి ప్రభు ఆనందిస్తాడు. అలాంటి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ ప్రకారంగా నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, ఎంత భక్తి చేసినా ఏదో ఒక దానికి తండ్రి మరి ఆ చోటు ఇచ్చినప్పుడు వారి భక్తి కంపు కొడుతుంది అంటున్నాం. అలాంటి జీవితం కాకుండా పరిమళ వాసన కలిగి జీవించే జీవితాన్ని ప్రతి బిడ్డలకు దయచేయమని, ఈరోజంతా నీ బిడ్డలకు తోడుగా నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మిమ్మల్ని అందరినీ ఫలింపజేయునుగాక. ఆమేన్.